హలో ఎవ్రీవన్, ఈరోజు మనం కాకరకాయ కారం చూద్దాం. ముందుగా కాకరకాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి పెట్టుకోవాలి. వాటిని సన్నని ముక్కల్లా కట్ చేసుకొని అందులో ముదిరిన గింజలు ఉంటే తీసి పక్కకు పెట్టుకోవాలి. అలా కోసిన ముక్కల్ని నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ ఫ్రై చేసిన ముక్కల్ని మిక్సీ జార్లో తీసుకొని తగినంత కారం, ఉప్పు, వేయించిన ధనియా పౌడర్, తగినన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివర్లో వేయించిన పల్లీలు వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేయించిన కరివేపాకు పైన చల్లుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ కారం రెడీ.